నమస్కారం అన్న రైతులందరూ కూడా. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. 20 తారీఖు తీసుకుంటే 27/3/2025. ఇంకా రోడ్లు అయితే ఎప్పటిలాగానే వెళ్తున్నాయి. చిన్నకాయలు పొడికాయలు తీసుకుంటే మనకు 30 రూపాయలు కానీ 40 రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు. ఇవన్నీ జ్యూస్కి అయితే పోతున్నాయి. థర్డ్ రకం క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే 50 రూపాయల కానించి 60, 70 వరకు అయితే తీసుకుంటున్నారు సెకండ్లో కూడా. ఇవి కూడా ఎక్కువ మొత్తంలో అయితే మనకు జ్యూస్కి అయితే వెళ్తున్నాయి సెకండ్ రకం క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా మనం ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు తీసుకుంటే 90 రూపాయల కాడ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. 90 నుంచి 100, 110 రూపాయలు అయితే కొడుతున్నారు ఫస్ట్ రకం కాయలు. ఇవి శాంపుల్ కాయలు మాత్రమే. ఇంకా టాప్ రేట్ విషయానికి వస్తే 120 రూపాయలు, 130 రూపాయలు అయితే కొడుతున్నారు. ఇవి కేవలం 1-2 లాట్లు మాత్రమే పడుతున్నాయి. 120, 30 అనేటివి కేవలం 1-2 లాట్లు మాత్రమే పడుతున్నాయి. యావరేజ్ తీసుకుంటే అన్నీ కూడా మనకు స్టార్టింగ్ ప్రైస్ 30 రూపాయల కాడ నుంచి 100 రూపాయల లోపలే ఎక్కువ మొత్తంలో కాయలు అయితే పడుతున్నాయి. ఇది కలకడ tamota మార్కెట్ సమాచారం. చాలా మంది మిత్రులు అయితే నా టమాటా రేట్లు ఎప్పుడు పెరుగుతాయని చెప్పి అడుగుతున్నారు. అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో టమాటా రేట్లు పెరగడం చెప్పడం అయితే సాధ్యమైతే కాదు. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఈ టమాటాలు ఊహించలేము. కాబట్టి ఈ రంజాన్ పండుగ తర్వాత ఏమన్నా ఒక అంచనా అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.